అంతటితో సినిమా అయిపోవాలి. స్క్రూటినీ అప్పుడు కలెక్టరు, ఎస్పీ, అబ్జర్వరు, మేము కూడా ఉన్నాము. వాళ్ళు ఒక రూమ్లోకి పోయినారు, ఏదో చర్చించుకున్నారు 15 నిమిషాలు. మళ్ళీ వచ్చినారు, వేదిక దగ్గరికి వచ్చినారు రిటర్నింగ్ ఆఫీసర్. రిటర్నింగ్ ఆఫీసర్ వచ్చి నామినేషన్ ఎవరైతే వేసినారు, నాకు తెలిసి జేసీ వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ వేసినట్టున్నారు, సంతకాలు టాలీ కాలేదు కాబట్టి ఈయన నామినేషన్ రిజెక్టెడ్. సార్ సార్ ఇది కరెక్టే సార్, నీకు కావాల్సి వస్తే మనుషులను ప్రవేశపెడతానంటే కోర్టులో తేల్చుకో. కాబట్టి వైఎస్ఆర్సీపీ నామినేషన్ వేసినటువంటి వ్యక్తి యునానిమస్గా ఎలక్ట్ అయినాడని అనౌన్స్ చేసేసి, రిటర్నింగ్ ఆఫీసర్ ఒక్కసారి అనౌన్స్ చేస్తే ఇంకా మళ్ళీ కోర్టులోనే తేల్చుకోవాలి. అసలు ప్రజాస్వామ్యము ఎంత ఉల్లంఘన జరుగుతుందనే దానికి అది ఒక ఉదాహరణగా మీకు నేను గుర్తు చేస్తూ, అలాగే దళితులు కానీ ఆదివాసీలు కానీ సమాజంలో అందరి ఆదరణ గౌరవము పొందాలంటే కనుక ఎడ్యుకేషన్ చాలా ప్రయారిటీ. మీకు తెలియదు కాదు, మన భారతదేశంలో ఇంతకుముందు చెప్పినట్లుగా 16,22,000 మంది ఎస్సీ ఎస్టీ దళిత బిడ్డల్లో డ్రాప్అవుట్స్ రేట్ అంటే చదువు మధ్యలోనే మానేసేవారు వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉన్నారు. భారతదేశంలో అత్యున్నతమైన విద్యా సంస్థలు అనేటువంటి ఐఐటి, ఐఐఎస్, నిట్ లాంటి వాటిలో చేరిన ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 8,000 మంది సీరియస్గా విద్యార్థి సంఘాలు తప్పనిసరిగా అధ్యయనం చేసి ఇట్లా డ్రాప్అవుట్స్ కాకుండా ఎడ్యుకేషను, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కలిగేటట్లుగా చేయాలని చెప్పేసి ఈ సెమినార్లో మంచి విలువైన సూచనలు వచ్చినాయి. వీటిని అన్నింటినీ కూడా కన్సాలిడేట్ చేసి రెజల్యూషన్స్ పాస్ చేసి వాటిని ఇంప్లిమెంట్ చేసేదానికి మన సంఘం ఒక మంచి కార్యాచరణతో, అలాగే నేషనల్ కౌన్సిల్ కూడా మంచి కార్యాచరణతో ముందుకు పోతుందని చెప్పేసి ఆశిస్తూ ఇప్పుడు వందన సమర్పణ కామ్రేడ్ సుబ్బారావు గారు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు హలో కామ్రేడ్స్, ఒక్క నిమిషం, 2 నిమిషాలు అయిపోతుంది, ప్లీజ్ కూర్చోండి. ఈరోజు ఈ సెమినార్ 5 నిమిషాల్లోనే ముగుస్తుంది. కానీ మనం ఎక్కువ ఈ సెమినార్ ఇంకా బాగా మన కార్యకర్తలు, అలాగే డిహెచ్పి సానుభూతి పరులు ఇంకా అనేక మంది ఈ సెమినార్కి వస్తారని ఆశించడం జరిగింది. అయినా కూడా ఈరోజు ఒక ముఖ్యమైన 100 మందికి తగ్గకుండా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. చాలా సంతోషం.
అంతేకాకుండా ఈరోజు మనం ఏదైతే ఒక గొప్ప భారత పార్లమెంట్లో రాజదండం స్థానంలో రాజ్యాంగం ప్రతిష్ఠించాలి అనే అంశం మీద ఈ సెమినార్కి పెద్దలు కత్తి నరసింహారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ, ఎస్టీయు జాతీయ నాయకులు, ఆయన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. అలాగే అనేక మంది పెద్దలు ప్రధాన వక్తలుగా బివి మురళీధర్ గారు, ఎస్వి యూనివర్సిటీ మాజీ ప్రిన్సిపల్ తిరుపతి, అలాగే మాగంటి గోపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు, అలాగే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పెద్దలు గుజ్జుల ఓబులేష్ గారు, వందవాసి నాగరాజు గారు సిపిఎం జిల్లా కార్యదర్శి, అలాగే మన ఈ జాతీయ కౌన్సిల్కి ముఖ్య అతిథులుగా, అలాగే ఇంత చాలా దూరం నుండి విచ్చేసిన పెద్దలు రామ్మూర్తి గారు, ఏఐడిఆర్ఎం జాతీయ అధ్యక్షులు, విఎస్ నిర్మల్ గారు ఏఐడిఆర్ఎం జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే ఇంత అకామిడేషన్కి మనం కల్పించి ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం జయప్రదం కావాలని ఒక మంచి ఆలోచనతో మనకు అవకాశం కలిగించిన మురళీ గారు సిపిఐ జిల్లా కార్యదర్శి, ఇక్కడ ఈ కార్యక్రమం జరపడానికి అనేక మంది సహకరించారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇది మనకి సింపుల్ గానే అనిపించవచ్చు, రాజదండం ఏంటో, దాని స్థానంలో రాజ్యాంగం ఏంటి ప్రతిష్ఠించాలనేది సింపుల్గా అయితే అనుకోవచ్చు. కానీ ఈ చిన్న డిహెచ్పిఎస్ దళిత హక్కుల పోరాట సమితి ఈ చిన్న సమస్య ద్వారా మన దేశమంతా కూడా ఇది పెద్ద విషయాన్ని ప్రజలకు తెలియజేయడానికే మనం ఈ కార్యక్రమం ఇక్కడ జరుపుకుంటున్నాం. మొన్న ఆగస్టు 13వ తేదీ విజయవాడలో ఒక పెద్ద స్థాయిలో ఒక జాతీయ స్థాయి నాయకులు బెజవాడ విల్సన్ గారు మెగాసెస్ అవార్డు గ్రహీత, ఆయన అక్కడ ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అలాగే అనేక మంది ఇండియా కూటమికి సంబంధించిన నాయకులు కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం రామకృష్ణ గారు, అలాగే గఫూర్ గారు, కాంగ్రెస్ నాయకులు రుద్రరాజు గారు, ఇట్లాంటి పెద్దలు అనేక మంది వచ్చి ఆ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులు వచ్చేసి ప్రజలు కూడా ఆ కార్యక్రమానికి 150 మంది వచ్చేసి జయప్రదం చేయడానికి వాళ్ళందరూ సహకారం అందింది. ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే మన మోడీ గారు మనం ఇంతకుముందు 14 నుంచి చూసినా లేకపోతే అంతకుముందు బీజేపీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా మనం ఒకసారి ఆలోచన చేస్తే మనకి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అలాగే అనేక మంది మహానుభావులు స్వాతంత్రాన్ని తీసుకొచ్చి అనేక త్యాగాలు చేసి అనేక వందల లక్షల మంది చనిపోయి ఈ రాజ్యం మనమే పరిపాలించుకోవడానికి అవకాశం కల్పించారో దాన్ని పోగొట్టడానికి, ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి ఇక్కడ ఉండే పేద బడుగు బలహీన వర్గాలు 90% పైనే ఉన్న వాళ్ళు మనకి బానిసలుగా ఉండాలని చెప్పి ఏదైతే ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆలోచిస్తుందో ఇది ఖచ్చితంగా మనం దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. పెద్దలు చెప్పినట్టు దీన్ని బహిరంగంగా కూడా మనం ప్రత్యక్షంగా కొట్లాడాల్సిన అవసరం ఉంది, పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇది ఇంతకుముందు కూడా మనం సుప్రీంకోర్టు, హైకోర్టులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, మహిళలకి రిజర్వేషన్లు కావాలని చెప్పి మనం గతంలో కూడా ఒక 2 సంవత్సరాల క్రితం పెద్ద స్థాయిలో రౌండ్ టేబుల్ సమావేశాలు అలాగే సదస్సులు పెట్టడం జరిగింది. అదే సమయంలో మన పార్లమెంటు మనకి అత్యున్నతంగా మన తీర్మానాలు ఎక్కడైతే జరుగుతాయో ఆ పార్లమెంట్లో గొప్పగా కేరళకు సంబంధించిన సిపిఎం ఎంపీ బిట్రాస్ గారు, అలాగే జాన్ బిట్రాస్ గారు, అలాగే వైసీపీకి సంబంధించిన వంకా గీత గారు పార్లమెంట్లో మనం ఏదైతే ఎజెండా పెట్టామో ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి వీళ్ళు చాలా అన్యాయంగా ఉన్నారు, అన్యాయం ఈనాటికి కూడా అనుభవిస్తున్నారు. వాళ్ళకి ఖచ్చితంగా రిజర్వేషను సుప్రీంకోర్టు, హైకోర్టులోనే వాళ్ళకి వాళ్ళ సంబంధించిన వాళ్ళు ఉంటే, వాళ్ళ వర్గం వాళ్ళు ఉంటే అందరికీ న్యాయం జరుగుతుందని ఆ సామాజిక న్యాయం ఏదైతే ఉందో మన రాజ్యాంగంలో కల్పించిన సామాజిక న్యాయాన్ని వాళ్ళందరూ కూడా కొంత మేలు జరుగుతుందనే ఉద్దేశం మీద పార్లమెంట్లో చర్చించి పెద్ద స్థాయిలో కూడా మన డిహెచ్పిఎస్ ఎజెండాని సమర్థించిన పరిస్థితి ఉంది. అది తిరుపతిలో కూడా ఆనాడు పెట్టాం, అది కొంతవరకు సక్సెస్ అయింది. దానిలో భాగంగానే ఈరోజు రాజదండాన్ని కూడా ఇది ఒక విజయవాడ తర్వాత ఇక్కడ ఏర్పాటు చేయడం దళిత హక్కుల పోరాట సమితి తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఏఐడిఆర్ఎం జాతీయ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఇది కొంత ప్రజలకి తెలియజేసి జాతీయ స్థాయిలో సమావేశాలు జరుగుతున్నాయి, ఇది మంచి ఎజెండా వారికి కూడా మిగతా దాదాపు 15 రాష్ట్రాల నుంచి వచ్చిన మన ప్రతినిధులకి అందరికి కూడా తెలియటానికి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనేక మంది పెద్దలు ప్రోత్సహించారు ఈ కార్యక్రమానికి. ఇంకా ప్రజా సంఘాల వాళ్ళు కూడా, దళిత ప్రజా సంఘాల వాళ్ళు కూడా మనం ఆహ్వానించాం. వాళ్ళు కొద్దిమంది రావడం జరిగింది. వారికి మన వచ్చిన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత స్థాయిలో దిగ్విజయంగా నడిపించిన ఈ డిహెచ్పిఎస్ జిల్లా కమిటీకి, అలాగే మన సోదరుడు నాగరాజు గారికి, ఈ జిల్లా మన డిహెచ్పి రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగరాజు గారికి, పెద్దలందరూ కూడా మన ప్రజానాట్య మండలి గాయకులు, అలాగే మీడియా ప్రతినిధులు మన పెంచలయ్య గారికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మన ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. తర్వాత జాతీయ స్థాయి మన ఏఐడిఆర్ఎం సమావేశాలు.